హలో ఎవ్రీవన్, నేను మీ ధనలక్ష్మిని. ఈరోజు మనం NKV worldలో చూస్తున్న రెసిపీ వచ్చేయండి ఎంతో కమ్మగా పుల్లగా టేస్ట్గా ఉండే గోంగూర బిర్యానీ అండి. మీరు వింటున్నది నిజమే, గోంగూరతో బిర్యానీ చేయండి, ఎంతో టేస్ట్గా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం రండి. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని మనం బిర్యానీ ఏం చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె అయితే పెట్టుకోవాలండి. దానిలో 2 స్పూన్స్ ఘీ అనేది వేసుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి అనేది వేసుకోవాలండి. వేసుకుని 2 స్పూన్ల నూనె కూడా వేసుకోవాలండి. మనం బిర్యానీ ప్రాసెస్లోనే ఉంటుంది మనకిది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అదేవిధంగా దీనిలో మనం చికెన్ కూడా వేసుకుని చేసుకోవచ్చండి. అదైతే ఇంకా చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడిగా తింటే ఈ బిర్యానీ అనేది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు చేస్తూ ఉండేదాన్ని, బట్ ఇప్పుడు డెలివరీ టైం కాబట్టి నేను తినకూడదు కాబట్టి 1 ఇయర్ మిస్ అయ్యాను నేను దీన్ని. ఇప్పుడే మళ్ళీ చేశానండి. ఈ విధంగా ఆయిల్ అనేది నెయ్యి అనేది వేసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత మసాలా దినుసులు అనేది మనం బిర్యానీ మసాలా దినుసులన్నీ మనం ముందే తీసుకుని పెట్టుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మిరియాలు, షాజీరా, ఇలాచి, దాల్చిన చెక్క, ఆకు, లవంగాలు ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకుని ఒక 1 మినిట్ అయితే వేపుకోవాలి. ఎక్కువ మాడకుండా ఈ విధంగా వేపుకుని ఉంచుకోవాలి. తర్వాత ముందుగానే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా మనం దీంట్లో ఉంచుకోవాలండి. దీంట్లో కరివేపాకు అనేది కొంచెం యాడ్ చేసుకుందాము, ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా దీనిలో మనం వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం వేపుకోవాలండి. మా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి అనేది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఈ విధంగా మొత్తం మగ్గ పెట్టుకోవాలి. తర్వాత మనం దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ముందుగానే మనం గోంగూర అనేది తీసుకుని కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలండి. మనం కట్ చేసుకోవచ్చు, లేదా అలా అయినా మగ్గిపోద్ది. మరీ లేతదైతే కట్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే కొంచెం కట్ చేశానండి. నేను తీసుకున్న గోంగూర కొంచెం ముదిరింది, అందుకని కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకి వేగిపోయిన తర్వాత చిన్నవైతే టమాటాలు 2, పెద్దదైతే ఒకటి బాగా పండింది అయితే వేసుకోవాలండి. ఇలా కట్ చేసి వేసుకోవాలి టమాటా అనేది. దీనిలో ఉప్పు కూడా యాడ్ చేసుకుందామండి.
రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మనం ఈ విధంగా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది పడుతుందండి. పచ్చిమిర్చి కూడా నేను అందుకే ఎక్కువ వేసాను, కొంచెం కారము అనేది వెయ్యాలి కాబట్టి. నార్మల్ బిర్యానీలోకి అయితే ఎక్కువ స్పైసీ అవసరం లేదండి. ఇది గోంగూర కాబట్టి పులుపు ఉంటుంది కదా, అందుకే పచ్చిమిర్చి వేసాను ఎక్కువ. 2 నిమిషాలు మూత పెట్టి మగ్గ పెడితే టమాటా అనేది మెత్తగా అయిపోతుందండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న గోంగూరని దీనిలో వేసేసుకుందామండి. ఈ విధంగా మనం వేసేసుకుంటే మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పుల్లగా కారంగా లంచ్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుందండి. నేను ఇంట్లో చేసేవే నేను మీకు పోస్ట్ చేస్తున్నానండి. నేనైతే ఆ రోజు లంచ్ బాక్స్ పెట్టాను ఇదైతే. కానీ రెగ్యులర్గా మనం ఇలా తినాలి అన్నప్పుడు వేడిగా ఉన్నప్పుడే బాగుంటుంది. ఇంట్లో అందరూ ఉన్నప్పుడు మాత్రం చేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం అయితే మనకి వాటర్ అంతా మగ్గిపోయిన తర్వాత కొంచెం అర స్పూను గరం మసాలా అయితే వేసుకోవాలి. వేసుకుని మొత్తం మగ్గ పెట్టుకోవాలండి. ఈ స్టేజ్లో మనం చికెన్ వేసుకోవాలంటే ఈ స్టేజ్లో వేసుకుని చికెన్ వేసి కూడా మగ్గబెట్టి గోంగూర చికెన్ బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. అది కూడా నేను తొందరలో పోస్ట్ చేస్తానండి. ఈ విధంగా మొత్తం మగ్గబెట్టిన తర్వాత ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా నేనైతే ఇంట్లో ఉన్న బియ్యంతోనే చేశానండి, సోనా మసూరి బియ్యంతోనే చేశాను. ఈ విధంగా మొత్తం రైస్ అనేది వేసుకుని ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలండి. నార్మల్ రైస్ కొలతలానే వాటర్ అయితే పోసుకోవాలి. కొన్ని కొన్ని ప్లేస్లో కొన్ని కొన్ని కుకింగ్ ఐటమ్స్ కానీ ఇట్లా ఫుడ్ కానీ బాగుంటుందండి. నేనైతే ఉలవచారు చికెన్ బిర్యానీ అయితే తిన్నానండి విజయవాడ రోడ్లో. అదైతే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. నేను ఒక్కసారే తిన్నాను, కానీ అయితే చాలా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇలా మొత్తం వాటర్ అనేది పోసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర అనేది మొత్తం వేసుకోవాలండి. ముందు నేను మగ్గపెట్టలేదు, ఆ ఫ్లేవర్ అనేది ఆకులో మగ్గి కొంచెం ఆ ఫ్లేవర్ అనేది తెలియదు కాబట్టి నేను తర్వాత వాటర్ వేసిన తర్వాత వేసుకున్నాను. ఈ విధంగా మగ్గిందా లేదా అనేది చూసుకోవాలండి. ఉలవచారు బిర్యానీ చెప్పాను కదండి, అది రోడ్ నెంబర్ 7లో విజయవాడ రోడ్లో ఉంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి. ఇంకా మనకి గోంగూర బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. మనం ఇలా సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.